Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ టూర్ అనేది, అంటే ఢిల్లీ ఎన్నికల్లో భాగంగా ప్రత్యేకించి కూడా తెలుగువారు ఉన్న ప్లేస్లో ఆయన ప్రచారం చేస్తారని చెప్పి ఢిల్లీ నుంచి ఆయనకి ఫోన్ కాల్ వచ్చింది. ఆయన ఢిల్లీ ఎన్నికల ప్రచారానికి వెళ్తారని చెప్పి చాలా పెద్ద ఎత్తున గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆ ఢిల్లీ టూరు ఎన్నికల ప్రచారం అనేది క్యాన్సిల్ అయ్యింది. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం లేదు, వెళ్ళలేదు కూడా. ఆల్రెడీ ఎన్నికల టైం అయితే మనకైతే చాలా దగ్గరగా వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు అయితే వెళ్ళరు అని చెప్పి ఒక క్లారిటీ అనేది వచ్చేసింది. నిన్న ఆల్రెడీ ప్రత్యేకించి కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యే నేపథ్యంలో ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఆ ఢిల్లీ నేపథ్యంలో అంటే కేంద్ర మంత్రులతో భేటీ ఏదైతే ఉందో ఆ టైంలోనే ప్రత్యేకించి కూడా దీనికి కొంత ఎక్స్ట్రాగా టైం కేటాయించి తెలుగువారు బాగా ఎక్కడైతే ఉన్నారో ఆరు నియోజకవర్గాల్లో ఉంటే అందులో రెండు నియోజకవర్గాలు ప్రత్యేకించి కూడా తెలుగు వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఆ ఓట్ బ్యాంకు ద్వారాగా వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. అంటే అక్కడ రెండు నియోజకవర్గాలు గెలవాలి అని అంటే తెలుగువారి మీద డిపెండ్ అయితే కానీ వాళ్ళ వల్లే గెలుస్తారు అనే నమ్మకం అయితే ఉంది. అటువంటి రెండు నియోజకవర్గాల్లో ప్రత్యేకించి కూడా చంద్రబాబు నాయుడు గారిని అయితే ప్రచారం చేయించడం జరిగింది. ఆయన బీజేపీని పైకెత్తుతూ డబుల్ ఇంజన్ సర్కార్ అనేటట్టు మోడీ గారిని పొగడడం, మెయిన్గా ఎన్డీఏ కూటమిని పొగడడం అయితే జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీనే కానీ అంతకుముందు చేసిన కాంగ్రెస్ పార్టీనే కానీ ఖచ్చితంగా వీళ్ళు సరిగ్గా అభివృద్ధి చేయలేదు, గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఢిల్లీలో పెద్ద అభివృద్ధి లేదని చెప్పి వాళ్ళనైతే కొంత తగ్గిత్తూ మాట్లాడడం అయితే జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఢిల్లీ టూర్కి అయితే వెళ్ళలేదు. యాక్చువల్లీ వీళ్ళిద్దరూ కూడా అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒకేసారి ఢిల్లీలో ఎన్నికల ప్రచారం చేస్తారని చెప్పి ముందైతే వార్త వచ్చింది. యాక్చువల్గా గతంలో మహారాష్ట్ర ఎన్నికల్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇద్దరు ఒకేసారి ఎన్నికల ప్రచారం చేస్తారని చెప్పి ఒక వార్త అయితే వచ్చింది. కానీ చివరి నిమిషంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు చనిపోవడం వల్ల ఆయన ఢిల్లీ టూర్లో ముగించుకొని మహారాష్ట్ర రావాల్సింది మహారాష్ట్ర కాకుండా డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ వచ్చి తన తమ్ముడు చనిపోయాడు కాబట్టి దానికి సంబంధించిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పాల్గొనడం అయితే జరిగింది. అంటే గతంలో ఇద్దరు ఎన్నికల ప్రచారం చేయవలసి వచ్చింది, కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే చేశారు. ఆ ఒక్కరు చేసినా కానీ మంచి రిజల్ట్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో కూడా ప్రత్యేకించి కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే పర్యటన చేయవలసి ఉంది, ఇటు చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేయవలసి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారికి బిజీ షెడ్యూల్ వలన ఆయన అయితే ఢిల్లీ పర్యటనలో అయితే పాల్గొనలేకపోయారు. ఇక్కడ ఢిల్లీ పర్యటనలో ప్రత్యేకించి కూడా కొంత వివక్షత అనేది కనబడుద్ది. అంటే లోకల్ నాన్ లోకల్ అనేటట్టు, సౌత్ ఇండియా అనేటట్టు, నార్త్ ఇండియా అనేటట్టు కొంత విభేదం అనేది చూపిస్తారు. ఇటు మన సైడ్ అయితే అంత కనిపించదు, కానీ అటు ఢిల్లీలో మాత్రం చాలా పెద్ద ఎత్తున ఎవరైనా సౌత్ ఇండియా నుంచి అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి కానీ కర్ణాటక, తమిళనాడు, కేరళ నుంచి ఢిల్లీ వెళ్ళినట్లయితే సౌత్ ఇండియా నుంచి వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే అక్కడ కొంత వివక్షత అయితే ఉంటుంది. అది కూడా కొంతవరకు ఆలోచించి బీజేపీ అయితే చివరి దశలో కొంత వెనకడుగు వేసిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు అయితే ఢిల్లీ ఎన్నికల పర్యటనలో అయితే ఆయన అయితే పాల్గొనడం లేదనేటట్టు మనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఏది ఏమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఢిల్లీ పర్యటనకి ఇంకా క్యాన్సిల్ అయిందని మనం అయితే చెప్పుకోవాలి. ఆల్రెడీ నిన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ఆయన పర్యటన ఆయన ముగించుకున్నారు, బీజేపీని పొగిడారు, ఆమ్ ఆద్మీ పార్టీని చాలా బలంగా అభివృద్ధి జరగడం లేదు, వాళ్ళ వల్ల అభివృద్ధి కావడం లేదని చెప్పి చాలా నొక్కి పెట్టి చెప్పడం కూడా జరిగింది. మరి ఢిల్లీ ఫలితాలు అయితే ఏ విధంగా ఉంటాయి, ఎలా ఉంటాయని చూడాలి. కానీ ఢిల్లీలో కూడా ఖచ్చితంగా బీజేపీ వచ్చినట్లయితే మాత్రం హస్తినాపురాన్ని శాసించే అవకాశం అయితే బీజేపీకి వస్తుంది. బీజేపీకి ఎప్పుడైతే హస్తినాపురాన్ని శాసించే అధికారం అంటే ఢిల్లీని శాసించే అధికారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు నుంచి ఢిల్లీ ఇంకా అభివృద్ధి చెందే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకనంటే ఆల్రెడీ ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్న రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలకు మాత్రం ప్రత్యేకించి కూడా మంచి నిధులు అనేవి కేటాయించడం జరుగుతుంది. బడ్జెట్లో ప్రతి ఒక్క విషయంలో కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్న రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది, ఎక్కువ నిధులు కేటాయించడం జరుగుతుంది. ఏదైనా ప్రాజెక్ట్ కానీ ఏదైనా సమస్య ఉందనంటే వెంటనే కూడా నిధులు కేటాయించడం, దానికి సంబంధించిన ఏవైనా పనులు ఉన్నాయన్నా కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. మరి ఢిల్లీలో కూడా ఖచ్చితంగా ఇప్పుడు వరకు కూడా బీజేపీ అనేది అధికారంలో చూడాలి. గత ఇరవై ఏళ్ల నుంచి కూడా ఢిల్లీలో బీజేపీ అనేది అధికారం చూడాలి, ఎప్పుడు కూడా ఓడిపోవడమే. దాదాపుగా ప పదకొండు పదిహేను ఏళ్ల నుంచి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అనేది రూలింగ్లో ఉంది, అంతకుముందు కాంగ్రెస్ ఉంది. కానీ బీజేపీకి ఎక్కడ కూడా అవకాశం దొరకట్లేదు. ఈసారి అయినా సరే మరి అవకాశం దక్కుద్దా లేదని చూడాలి. కానీ ఆ అవకాశాన్ని దక్కించుకోవడానికి ఢిల్లీలో కూడా బీజేపీ పార్టీ అనేది అధికారంలో రావడానికి అయితే చాలా ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఆ నేపథ్యంలోనే ప్రత్యేకించి కూడా ఒకవైపు పవన్ కళ్యాణ్, ఒకవైపు చంద్రబాబు నాయుడు చేత ఎన్నికల ప్రచారం చేయించాలి. ఆరు నియోజకవర్గాల్లో ప్రత్యేకించి కూడా తెలుగు ఓటర్లు ఉన్నారు కాబట్టి ఈ ఆరు నియోజకవర్గాల్లో కూడా బీజేపీ ఖాతాలో వేసుకోవాలి, మంచి రిజల్ట్ అనేది రప్పించాలి అనేటట్టు బీజేపీ అయితే అధిష్టానం ప్లాన్ చేయడం అయితే జరిగింది. కానీ కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ గారికి బిజీ షెడ్యూల్ మూలన ఆయన అయితే ఎన్నికల ప్రచారానికి అయితే వెళ్ళడం లేదు అని చెప్పి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇంకా ఎలక్షన్ టైం అయితే దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఇంకా వెళ్ళే అవకాశం లేదు కానీ కూడా మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది.